కాఫీను ఈయన
నెయ్యి దోశ ఎంత?
180.
నూనెది?
75.
ఎర్రకారము బొంబాయి చట్నీ.
అన్నీ అట్టే ఉంటాయి. దానిపైన జీడిపప్పు వేస్తే జీడిపప్పు దోశ అవుతుంది.
జీడిపప్పు వేస్తే ఎంత?
దానిపై పోయితే నెయ్యి వేస్తే నెయ్యి అవుతుంది. 280. పన్నీర్ జీడిపప్పు 350. ఇందాక పన్నీర్ జీడిపప్పు వేసినారు చూడలే.
ఆ.
అన్న నెయ్యి అంటే ఇలా
ఎన్ని?
రెండులో కట్టు నాలుగు.
ఏ రెండు చెప్పు 9 దోశలు అడ్డం పోయి 3 కాకండి.
ఉంది.
బాబా 10 రూపాయలు బాబా చిమ్మా దాన్ని మన పెట్టుకో.
కాదు.
ఒక 1000 మంది యూట్యూబర్లు నిన్ను చూసింటారు కదా ఖచ్చితంగా చుట్టుపక్కల.
ఎవరికి తెల్లమ్మా నాకు
నీకేం తెలియదు, నువ్వు వేస్తుంటావు, నేను చూస్తాను.
నువ్వు చేసే పని ఆడ యూట్యూబ్లో
నువ్వు వచ్చి నిన్ను నువ్వు వేస్తాంటావు, మేము చూస్తాం నీవి.
అమ్మా.
ఆ?
ఎన్ని ప్లేట్లు ఉన్నాయా లేవా?
మౌత్ పబ్లిసిటీ కాదు, వచ్చిన వాళ్ళందరూ నిజంగానే యూట్యూబ్లో పెట్టేసి చాలా పాపులర్ అయినాడు ఈయన.
నాకైతే సెల్లు వచ్చేది రాదు.
నీకేం తెలియదు, తెలుసు మాకు అది కూడా. నీ పని నువ్వు చేస్తాంటావు, మేము ఎంతమందిని చూసామో మాకే తెలుసు.
అసలు ఆ సెల్లు ముఖమే చూడను నేను ఒక్కోసారి.
అదే చెప్పేది, నేను ఇప్పటికి వచ్చినప్పుడల్లా
ఈయనమ్మా ఎప్పుడన్నా ప్రశాంతంగా ఉంటే సెల్లు చూస్తాను. ఇలా ఉంది చూడండి.
కాదు, ఆయన అరుపులకే దోశలు అయిపోతుంటాయి అక్కడ,
అయ్యప్ప స్వామికి మా
అంత సౌండ్ మొత్తానికి.
405 రూపాయలు తీసుకోమా, 400 తీసుకోమా.
బాబా
మా
ఒకటి ఒక్కడే పసుపు వేయదు, నువ్వు ఒక్కటే వేయింది, అందరినీ చూస్తావు అనమాట.
నేను వేసామా తక్కువ
నీ టెక్నిక్ అది, నీ స్పీడ్ అది. పని ఫుల్ ఉంటుంది నీకు, ఏం చేస్తావు నువ్వు?
తక్కువ పసుపు తక్కువ ఉంటుందని ఎక్కువ ఉంటాయి.
అదే అదే, ఎక్కువగా తక్కువ. మేము కూడా ఇదే చేసుకుంటాం. ఏమంటే మొట్టమొదటి పప్పు చేసుకోం మనం అంతే. కడప జిల్లా అంతా ఇదే దోశలే. అదంటేనే మన పిల్లలు
టైం ఇవ్వాలి బాబా. 6 మాటలే.
ఆయిల్ తక్కువ.
రెండు చెప్ టైం ఇలా. ఆ దోశ తర్వాత ఇస్తాను నీకు.
మేము ముందు వస్తే మళ్ళీ వెనక్కి ఇస్తా అంటే ఎట్లా అను? ఆయనకన్నా ముందు వచ్చినాం మేము.
కాదు, మేము గుర్తున్నామా లేదా? నేను చెప్పినాను రెండు దోశలు.
నేను చెప్పింది రెండు మాకు తెలుసు సార్. ఆయన ముందంటే, వెనకంటే ఏం చెప్పాలా నేను? ఏం వ్యాపారం చేయాలా? అంతా తెలీదు. వ్యాపారం అంతా.
నెయ్యి దోశ.
నేను ముందు
అంతే కదా.
ఎవరికి తెలుసు, ఊరికే మాట్లాడితే తెలియదు.
జీడిపప్పు వేస్తే రేట్ ఎక్కువ, 200.
బాగలేదు అనుకో. ఏమంటే కొన్ని ఇబ్బందులు పడుతున్నామని అట్లా. అది రమ్మంటే వస్తుంది. నిన్న కాలు నచ్చదు.
తమిళ వాళ్ళు అంట.
తమిళ వాళ్ళ? அப்படியா? எந்த ஊர்லேருந்து வந்திருக்கு நீங்கள்? யார்? எந்த ஊர்லேருந்து வந்திருக்கு?
தமிழ்நாடு.
தமிழ்நாடா? எந்த ஊர்?
சென்னை தான்.
சென்னைவா? எங்கே போயிட்டு
அகோபிலம்.
அகோபிலமா? எப்படி இருக்கு தோசை?
சூப்பர்.
சூப்பரா? தமிழ்நாடுல இந்த மாதிரி கிடைக்காது தானே தோசை? நான் கோயம்புத்தூர் பிஸ்னஸ் பண்ணுறேங்க. நான் இந்த கருப்பு கல் இருக்கும் தானே, இந்த கருப்பு கல்லை நான் கோயம்புத்தூர் சப்ளை பண்ணுறேன்.
கோயம்புத்தூர், நான் கோயம்புத்தூர் தான்.
அப்படியா?
Complete Avinashi road, Trichy road, Thadagam road, Thondamuthur, Pollachi, Mettupalayam எல்லாத்துக்கும் நான்
அப்படியா?
ஆமாம். இந்த கருப்பு கல் காந்தி கருப்பு நான் சப்ளை
ஓ.
நீங்கள் எங்கே?
நான் கோயம்புத்தூர் சார். இங்க
அப்படியா?
நான் சரி, உங்களுக்கு காமனா இருக்கணுங்கிறதுக்காக நான் சென்னை சொன்னேன்.
அப்படியா?
మీరు సేలమా?
சேலமும் சப்ளை இருக்கு எனக்கு.
మీరు? ఈరోడా? ఈయన ఈరోడు అన్నీ వస్తారనమాట. కోయంబత్తూరే బిజినెస్.
கோயம்புத்தூர் 25.
అట్లయ్యే తమిళ్ వచ్చు అన్నమాట ఈయనకు.
எல்லாம் இங்கே தடாகம் ரோட்டில் இந்த மார்வாடி நார்த் இந்தியன்ஸில் எல்லாத்துக்கும் நான்
ஓ.
கடப்பா எல்லாமே கிரானைட்டு.
టేస్ట్ ఎట్లుంది దోశ? త్రీ చట్నీస్.
இது ஃபஸ்ட் டைமா? முதல் இதுக்கு முன்னாடி இருந்தது அன்னூரில் இருக்கு.
ఇది
அவர் வந்து 20 பேர் கூட வந்திருக்கேன்.
మూడు చట్నీలు, బొంబాయి చట్నీ, ఎర్రకారం, పచ్చకారం, మూడు చట్నీలు, అలసంద వడ.
பச்சைக்காரம்.
ఈ వడ, ఈ దోశ 1 అవర్ అయినా,
ஒரு யூடியூபர்.
ఈ దోశ 1 అవర్ అయినా వేడి తగ్గదండి పార్సల్ కట్టించుకుంటే.
హాయ్ అండి, కడప జిల్లా దువ్వూరు చిన్న గ్రామం అండి. ఆ గ్రామంలో దువ్వూరు దోశ అంటే చాలా ఫేమస్. అక్కడ ఆపామండి కారు. మన ట్రావెలింగ్లో ఉన్నాం కాబట్టి టిఫిన్ చేద్దామని చెప్పి వెళ్తే చాలా రష్గా ఉంది అక్కడ. హాఫ్ అన్ అవర్ పట్టిందండి దోశలు తీసుకోవడానికి. టైం అర్లీ అయినందువల్ల మేము అక్కడ కూర్చొని వద్దులే తినేదని చెప్పి పార్సల్ తీసుకొచ్చాము. మధ్యలో ఆపుకొని ఇప్పుడు టిఫిన్ చేస్తున్నామండి. ఈ దోశ టేస్ట్ ఏ విధంగా ఉందో తిని చూద్దామండి.
చూపి ఏమేమి చట్నీలు వేసినారు.
పచ్చడి చట్నీ, ఇది శనక్కాయ పచ్చడి, ఇది వచ్చేసి బొంబాయి చట్నీ, ఎర్రకారము, దాని కాంబినేషన్ వడ, అలసంద వడ.
శనక్కాయ పచ్చడి, బొంబాయి చట్నీ, ఎర్రకారం, అలసంద వడ,
బా, దోశ చాలా సూపర్ ఉందండి, టేస్ట్ చాలా బాగుంది.
కారం,
ఎప్పుడైనా మీరు ఈ విధంగా ఇక్కడ కడప ట్రావెలింగ్ చేసేటప్పుడు ఈ దోశ మీరు ఒక్కసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది.
కారం బొంబాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.